అని చెప్పున్నారు, అందరికీ జ్ఞాపకం ఉండే ఉంటుంది. సో ఏదైతే అధికారులు సపోర్ట్ చేస్తున్నారో వీరందరికీ మేము అధికారంలోకి వచ్చిన చెప్తాం, ఈ రెడ్ బుక్లు అంతా నోట్ చేసుకున్నామంటే అప్పుడు రెడ్ బుక్ అనేది చాలా వివాదం కూడా జరిగింది. సో అధికారంలోకి వచ్చిన రెడ్ బుక్ అనే మాటనే ఎందుకు మరిచారు revanth reddy అనేది ఒక పాయింట్ అయితే, ఇటు మెట్రో రైల్ మార్గాన్ని కూడా మార్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రతిపక్షాలు మెయిన్గా ఆర్గ్యూ చేస్తున్నాయి. harish rao ఒక కామెంట్ చేస్తున్నారు మొన్న, అందరికీ గుర్తుండే ఉంటుంది, కేసీఆర్ పనితీరు ఉందనే పగతనం లేదని చెప్పి చెప్తున్నారు, ఎందుకంటే మేము ఇది నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఎన్నో జరిగినా సరే ఏది బయట తీయలేదు అని. అంటే దాంట్లో ఒక ఉద్దేశంతో పాటు మరొక ఉద్దేశం కూడా కనిపిస్తుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. సో ఏం జరుగుతోంది ఏంటి అనేది మాట్లాడదాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు శంకరోల రవికుమార్ గారు, బీజేపీ అధికార ప్రతినిధి, కర్నె అరవింద్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ అధికార ప్రతినిధి, డాక్టర్ శివకుమార్ గారు ఉన్నారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, డాక్టర్ అందే సత్యం గారు ఉన్నారు, political analyst. Very good morning అండి, welcome to the show అందరికీ కూడా. ఫస్ట్ గా రవికుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశ గారు.
Good morning sir.
Good morning.
ఏంటి సార్, తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయింది, బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ప్రజల తీర్పు, ప్రజల ఓట్ల అమూల్యమైన ఓటు హక్కుతో ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కానీ తీసుకొచ్చిన కొన్ని రోజుల నుంచే, అంటే అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల నుంచే ప్రతిపక్ష పార్టీలు, మీరు కావచ్చు, అంటే బీజేపీ కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ కావచ్చు, రెండు పార్టీల నుంచి వ్యతిరేకత, అంటే ఏం చేస్తోంది, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవట్లేదు అంటే కూడా ఎమ్మెల్యేలు కూడా మాట్లాడడం జరిగింది. ఏం చెప్తారు?
ముందుగా inews ప్రేక్షకులకు నమస్తే, మీకు ప్యానలిస్టులకు నమస్తే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత వాళ్ళు ఇంకా అధికారంలో కొంచెం కుదురుకోవడానికి కొంచెం సమయం పడుతుందన్న విషయం మనందరికీ తెలుసు. బట్ కొన్ని విషయాల్లో వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ఇంకా ప్రతిపక్షాలైనటువంటి మా యొక్క విమర్శనాస్త్రాలకు వాళ్ళు అంటే అవకాశం ఇస్తున్నట్టుగా ఉంది, వాళ్ళు అవకాశం ఇస్తున్నట్టుగా ఉంది, మేం కాదు. అందులో మీరు కొన్ని విషయాలు ప్రస్తావించారు, దాంతో పాటు ఇంకో ఇంకొక విషయం కూడా నేను ప్రస్తావించదలుచుకున్నాను. అందులో ప్రోటెం స్పీకర్ గా అసదుద్దీన్ ఓవైసీని పెట్టడం, అది అది ఎంతవరకు కరెక్ట్ వాళ్ళు ఆలోచించాలి. అంటే ఎటువంటి రాజకీయ చతురతకి, ఎటువంటి సాంప్రదాయానికి మీరు అంటే నెక్స్ట్ గడిచే రాబోయే ఐదు సంవత్సరాలలో మీరు ఎటువంటి సాంప్రదాయాల్ని మీరు ప్రవేశపెట్టబోతున్నారు, ఎటువంటి సాంప్రదాయాలతో ఈ యొక్క రాష్ట్రాన్ని మీరు పాలించబోతున్నారు అనేది స్పష్టమవుతుంది, క్లియర్ గా అర్థమవుతుంది. మీరు మళ్ళీ మతతత్వ పార్టీ అయిన ఎంఐఎం వైపు వెళ్ళాలని చూస్తున్నారు, ఎందుకంటే మీకు బుటాబుట్టి మెజారిటీ వచ్చింది కాబట్టి. అంతేకాదు, కొన్ని ఉచిత పథకాలు మీరు ఏదైతే హామీలు ఇచ్చి, అంటే ప్రజలను మభ్యపెట్టి ప్రజలకు తాయిలాలు ఇచ్చి వాళ్ళకు అంటే లేనిపోని ఆశలన్నీ కల్పించేసి మీరు ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చారన్న విషయం స్పష్టం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చెప్తున్నట్టు కొన్ని విషయాలు ఏదైతే ఉన్నాయో, శ్వేతపత్రాలు ఇస్తాం, ఆర్థిక పరిస్థితి పైన శ్వేతపత్రాలు ఇస్తామని చెప్పేసి మీరు చెప్తున్నారు.
అవును.
అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకు మీరు ఉచిత హామీలు ఇచ్చినప్పుడు ఈ యొక్క రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి మీకు తెలియందా? మీకు ఈ యొక్క రాష్ట్రం ఐదు లక్షల కోట్ల అప్పుల్లో ఉందన్న విషయం తెలియందా? విద్యుత్ విద్యుత్ రంగం కావచ్చు, లేకపోతే పౌర సరఫరాల రంగం కావచ్చు, ఇంకో రంగం కావచ్చు, వీటన్నిటిలో కూడా అప్పుల్లో ఉన్నాయి. ఈ రంగాలన్నీ కూడా అప్పుల్లో ఉన్నాయి. ఈ యొక్క డిపార్ట్మెంట్స్ అన్ని కూడా రేపు పొద్దున వాటి మనుగడ సాగించాలి అంటే ఇక్కడ ఈ యొక్క రంగాల్లో వెంటనే తక్షణం వెంటనే సంస్కరణలు చేపట్టాలి. వాటికి కొంచెం డబ్బులు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం తరపున వాటికి డబ్బులు ఇవ్వాలి. అప్పుడే కానీ ఈ రంగాలన్నీ కూడా వాటంతట వాటి వాటి కాళ్ళపైన వాటి నిలబడి మనుగడ సాగించాలనే విషయాలు మీకు తెలియదా? తెలిసినప్పటికీ కూడా మీరు మళ్ళీ కావాలని ఒకటే ఒకటే మీరు ఆశ పెట్టి ప్రజలకు ఆశ పెట్టి వాటిలో అవే రంగాల నుంచి మీరు ప్రజలకు ఉచితాలు ఆశ చూపి మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ శ్వేతపత్రాలు అంటున్నారు. తెలిసి తెలిసి మీరు ఉచితాలు ఇచ్చి ఉచితాల ఉచితాలని హామీలు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చి శ్వేతపత్రాలు అని చెప్పేసి ఇంకోటి అని చెప్పేసి
అంటే శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం తప్పంటారా? ప్రజల ముందు ఉంచాలిగా. అంటే గతంలో ఎలక్షన్స్ కి ముందు బీఆర్ఎస్ అధికారులు ఉన్నప్పుడు బీజేపీ నాయకులు కూడా చెప్తున్నారు కదా, కిషన్ రెడ్డి అనేక సార్లు సవాల్ విసురున్నారు, రండి తేల్చుకుందామని.
అంటే మాకేమనిపిస్తుంది? నేనేం నేను ఎన్నో ఎన్నో చర్చల్లో మనం ఇక్కడ కూడా మాట్లాడుకున్నాం. ఏ ఏ రంగాలు మనకు అప్పుల్లో ఉన్నాయి అనేది క్లియర్ గా తెలిసిన విషయమే. ఇప్పుడు అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం దాచింది ఏం లేదు, అక్కడ క్లియర్ గా చెప్పింది. విద్యుత్ రంగంలో ఎనభై వేల కోట్ల అప్పు అంటే ఒక్కొక్క డిస్కమ్ కి దాదాపు పదహారు నుంచి పదహే పదిహేడు వేల కోట్లు అప్పు ఉన్నాము, జెన్కో కూడా అప్పు ఉన్నాము, అదేవిధంగా ట్రాన్స్కో రెండు ట్రాన్స్కోలో కూడా అప్పు ఉన్నాము అని చెప్పేసి ఇంతకుముందు నుంచి చెప్తున్న విషయమే, అది కొత్త విషయం కాదు. ఇప్పుడు పౌర పౌర సరఫరాల శాఖ అప్పుల్లో ఉందన్న విషయం మొదటి నుంచి తెలిసిన విషయమే. ఆర్టీసీ అప్పుల్లో ఉందన్న విషయం మొదటి నుంచి తెలిసిన విషయమే. ఆర్టీసీ అప్పుల్లో ఉందని తెలిసి కూడా మీరు ఉచిత ప్రయాణానికి మహిళలకి మీరు మీరు హామీ ఇచ్చారు కదా. ఇప్పుడు పద్నాలుగు కోట్ల రూపాయలు రోజు ఆర్టీసీ ఆదాయము, దాంట్లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆదాయం తగ్గిపోతుంది. అంటే పద్నాలుగు కోట్ల నుంచి ఏడెనిమిది కోట్ల ఆదాయం వస్తుంది, ఒక ఏడెనిమిది కోట్ల ఆదాయం తగ్గిపోతుందని విషయం తెలిసిన తెలిసిన విషయమే. ఈ నెల మొత్తానికి మీరు కౌంట్ చేసుకుంటే దాదాపు నెలకి ఇరవై ఐదు నుంచి రెండు వందల నుంచి రెండు వందల కోట్లు మనకు ఆదాయం తగ్గుతుందన్న విషయం తెలిసిన విషయమే. ఇప్పుడు మళ్ళీ మీరు ఏం చేయాలనుకుంటున్నారు? సరే, గత ప్రభుత్వాలు మీరు శ్వేతపత్రం పెట్టండి, తప్పేం లేదు. మీరు కొత్తగా ఏం ఆలోచిస్తున్నారు? మీ హామీలు అమలు చేయడానికి మీరు ఆలోచిస్తున్న విధానం ఏంటి? మీరు ఏం చేయదలుచుకున్నారు? మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా, శ్వేతపత్రాలు పెట్టి ఈ యొక్క ఆర్థిక పరిస్థితిని చూపించి మళ్ళీ పాత పాలకులు చేసినట్టుగానే ప్రజలపైన భారం మోపే చర్యలు తీసుకుంటున్నారు అనేది అనిపిస్తుంది. శ్వేతపత్రాలు పెట్టి ఒక ఆరు నెలల్లో ఏడు నెలల్లో కాలయాపన చేయాలని చూస్తున్నారు అని అనిపిస్తుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయ్యేంత వరకు కూడా ఇదే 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 పందా కొనసాగిద్దామని చూస్తున్నారు. ఏదో ఒకటి రెండు హామీలు ఏదో ఒకటి రెండు హామీలు ఆయన ఇచ్చినటువంటి
పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చే వరకు ఇదే విధమైన ధోరణి ఉంటే ప్రజలు మళ్ళీ తీర్పు ఇవ్వరంటారా?
ప్రజలు తీర్పిస్తారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నారంటే ఇప్పుడు ఒకటి రెండు హామీలు చూపిస్తున్నారు. ఇప్పుడు బస్సు, ఉచిత బస్సుది, ఇప్పుడు ఆరోగ్యశ్రీది చూపిస్తున్నారు. ఆరోగ్యశ్రీది ఎట్లాగో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ఉంది. ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ద్వారా ఐదు లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, మీరు ఇచ్చేది ఏం లేదు అక్కడ. ఇంకోటి, మీరు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పెట్టి
ఇంకో ఐదు లక్షలు రాష్ట్ర ప్రభుత్వమే కదా ఇవ్వాల్సింది.
ఐదు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఇచ్చేది ఏముందండి? ఐదు లక్షలు ఆల్రెడీ ఉంది. ఆరోగ్యశ్రీలో రెండు లక్షలే ఉండింది, ఆయుష్మాన్ భారత్ లో ఐదు లక్షలు ఉంది. ఇప్పుడు ఆయుష్ ఆయుష్మాన్ భారత్ ని కంటిన్యూ చేస్తారా లేకపోతే ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేస్తారా అనేది స్పష్టంగా చెప్పట్లేదు వాళ్ళు. ఆయుష్మాన్ భారత్ వల్ల లాభమా, ఆయుష్మాన్ ఆయుష్మాన్ భారత్ వల్ల లాభమా, ఆరోగ్యశ్రీ వల్ల లాభమా? ఎక్కువ లాభం ఎవరికి? ఎక్కువ జనాలకి, ఎక్కువ శాతం జనాలకి ప్రయోజనం చేకూర్చేది ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ కాదు. ఆరోగ్యశ్రీలో కొన్ని క్రిటికల్ ఇల్నెసెస్ కి మాత్రమే కవరేజ్ ఉంటుంది. అదే ఆయుష్మాన్ భారత్ లో ప్రతి ఒక్క వ్యాధికి, ప్రతి ఒక్క ట్రీట్మెంట్ కి ఆయుష్మాన్ భారత్ లో కవరేజ్ వస్తుంది అప్ టు ఐదు లక్షల వరకు. దీని ద్వారా ఏమవుతుంది, చాలా ఎక్కువ మందికి ప్రయోజనం జరుగుతుంది.
ఓకే,
దీనిలో మీరు కొత్తగా చేసేది ఏముంది?
కానీ అన్ని రాష్ట్రాలను వర్తిస్తాయి కదా, మరి పక్క రాష్ట్రం వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అంటున్నారు.
ఆరోగ్యశ్రీ.
ఎస్, మాట్లాడదాం.
నేను ఒక విషయం చెప్తున్నాను, ఆరోగ్య ఆరోగ్యశ్రీ అనేది
ఎస్, దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.